అధ్యక్ష ఇప్పుడు వారు మాట్లాడేదానికి ప్రత్యక్షానికి నేను మాట్లాడతా ఈ సమయాన్ని నా జనరల్ సమయానికి తీసేయండి ఇక ఆయన ఉక్రేషమైందో నా ఉక్రోషమైందో ప్రజలు చూసిరు వాళ్ళ రాష్ట్రంలో ఎందుకు అంతగానో ఆవేశపడ్డాడో ఎందుకు మళ్ళీ జైలు జీవితం గుర్తు చేసుకుంటున్నాడో చెర్లపల్లి జైలు జీవితం వారికి అనుభవం కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నట్టున్నాడు పాపం మళ్ళీ ఎక్కడ ఎట్లా గాడికి వస్తా అనుకుంటున్నాడేమో మళ్ళీ అక్కడికే వస్తా అనుకుంటున్నాడు గుర్తు చేసుకుంటున్నాడు అధ్యక్ష మా జ్ఞాపకాలు మాకుంటాయి వారి జ్ఞాపకాలు మాకుంటాయి మాకు కూడా నాకు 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 కూడా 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 నేను చెప్తా కానీ వాళ్ళందరికీ నాకు కూడా చెంచల్ కూడా గుర్తుంది అధ్యక్ష ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కొరకు జైలు పోయిన అనుభవాలు ఆయనకు చెర్లపల్లే గుర్తుంటది అధ్యక్ష ఆయనకు అదే గుర్తుంటుంది అధ్యక్ష పాపం మళ్ళా యాద్ చేసుకుంటుండు మళ్ళా యాద్ చేసుకుంటున్నాడు అధ్యక్ష ఇంత క్రోశంగా మాట్లాడి కూర్చో అధ్యక్ష అధ్యక్ష వారు గొప్పలు చెప్తారు సూర్యాపేట రైస్ మిల్లులో దొంగతనం చేస్తే సూర్యాపేట మిల్లర్స్ పట్టుకొని సూర్యాపేట రైస్ మిల్లులో ఎవరిని చెట్టుకు కట్టేసిరో కూడా సూర్యాపేట చిన్న పిల్లగాని నిక్కరేసుకున్న పిల్లగాని అడిగినా చెప్తారు అధ్యక్ష మిగతా వివరాలు మా వెంకటరెడ్డి గారికి ఒక రెండు నిమిషాలు సమయం ఇస్తే వాళ్ళది ఎంత గొప్ప చరిత్రను ఎప్పుడెప్పుడు ఏమేం చేసిరో తాతలు ముత్తాతల నుంచి మొత్తం లెక్క చెప్తాడు అధ్యక్ష సార్ ఈయన సార్ ఈయన చరిత్ర సార్ ఈయన చరిత్ర సార్ ఈయన గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసులో బుక్షమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్ ఆ తర్వాత రెడ్డి హత్య కేసులో డ్డి హత్య కేసులో త్రీగా ఉండి తడిపారు చేసిన తగ్గ మా జిల్లా మా జిల్లాకెళ్ళి ఒక సంవత్సరం మాటు బహిష్కరించను పోతూ పోతూ ఈ మర్డర్లు చేసి దోసపాటి గోపాలి ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్ఎల్ఏగా ఉండే ఆ పెట్రోల్ బంక్ లో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష ఇంకొకటి రామారావు గారు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక మందు తీసుకొచ్చి పట్టుబడితే మిర్యాల కూడా పోలీస్ స్టేషన్ లో ఇప్పటికీ కేసు ఉన్నారు అధ్యక్ష ఈయన కేసు చెప్తే ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం అవుతుంది అధ్యక్ష అందుకనే రెడ్డి గారు మీరు మీరు మీ మీ చరిత్ర చెప్పాలంటే మీ ఒక చరిత్ర కాదు ఆయన అంటే ఆయనంటే సార్ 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 ఒక నిమిషం మీరు ఎందుకే భయపడుతున్నారు ఆయన ఆయన చరిత్రలో చెప్తే ఉపయోగపడుతున్నారు ఆయన చరిత్ర చెప్తే ఉపయోగపడుతుంది సార్ ఆయన తెలంగాణ ఉద్యమం చేసిందంట దొంగలు కిరాలు కిరా ఎత్తలు దొంగధనాలు జగేశ్వర రెడ్డి గారు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ కౌశిక్ రెడ్డి గారు వెళ్ళండి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి డాక్టర్ సాబ్బ మీరు జయదీశ్వర్ రెడ్డి గారు దయచేసి అధ్యక్ష అధ్యక్ష భయ అధ్యక్ష జయదీశ్వర్ రెడ్డి గారు ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డు నుంచి తీసేయాలి మీరు దయచేసి లేదు లేదు నేను నేను కట్టుబడినా సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తున్నా లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసినాని ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నెలకి రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలని ముక్కు నెలలు రాజీనామా చేయాలి ఒకటి నిరూపించకపోయినా నేను నాకు మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లో నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కున్నెలకి రాసి రాజీనామా చేసుకోవాలి రాజకీయాల నుంచి నేను అడిగిన్నా నేను అడిగున్నా దీమే నిలవాలి అధ్యక్ష దీమే నిలవడాలని చెప్తా ఉన్నా ఐతేనేమో రికార్డు నుంచి తీసేయండి చెత్తగళ్ళ మాటలు చెత్త మాటల్ని లేదు లేదు ఓకే ఓకే సార్ సార్ మా గౌరవ గౌరవ సభ్యుడు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు పదార్థం అరే నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి గోప గోపాలనే మాజీ శాసన చెప్పిన బగ్గులో దొంగతనం కేసు అలాగే దొంగ మంత అందరకు నేను ఆయన కు సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ మీరు మీరు స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన ఆయనపై నిన్న నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మన గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో రావు నువ్వు మళ్ళీ చదువుకు నీ ఛాలెంజ్ని ఒప్పుకుంటున్నా ఆ రికార్డు తప్పేయండి